హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీ S tile YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ వీరు వీరాంజనేయ టైల్ షాప్, విప్పగుంట రోడ్, కందుకూరు. ఇప్పుడు మన దగ్గర 2x4 double charger Johnson tiles అవైలబిలిటీలో ఉన్నాయి. వాటిల్ని ఏ ఏ ప్లేస్లో ఎలా వాడుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను, చూద్దాం రండి. ఇప్పుడు మనం చూస్తున్నాము 2x4 double ఛార్జర్లో Johnson 2x4 vitrified body tiles అనమాట. దీన్ని యాక్చువల్గా బాత్రూమ్ కాన్సెప్ట్ కూడా లేయింగ్ చేయొచ్చు అనమాట. ఇప్పటిదాకా మనం ఎక్స్ప్లెయిన్ చేసింది ఏంటంటే ఈ టైల్స్ మొత్తాన్ని ఫ్లోరింగ్ పర్పస్లో ఎక్స్ప్లెయిన్ చేసాం. కానీ వీటిని ఈ బాత్రూమ్కి అయినా వేసుకోవచ్చు, వాల్కి అయినా వేసుకోవచ్చు, ఎలివేషన్కి అయినా వేసుకోవచ్చు, ఎక్కడైనా కాన్సెప్ట్ లేయింగ్ చేయొచ్చు అనమాట. అంటే ఒక వాల్కి వేసుకోవాలి అంటే ఎలివేషన్ కాన్సెప్ట్ కానీ, పూజ కాన్సెప్ట్ కానీ, కిచెన్ కాన్సెప్ట్ కానీ ఇలాగా మధ్య మధ్యలో ఈ బీడింగ్ పెడుతూ లేయింగ్ చేసుకుంటే అద్భుతమైన లుక్ వస్తుంది అనమాట. ఇప్పుడు చూడొచ్చు, మనం ఒక వాల్ మొత్తానికి 8 అడుగుల హైట్లో లేయింగ్ చేసినప్పుడు 2x4 double charger అనేది ఎంత లుక్ వస్తుందో మీరే చూడొచ్చు అనమాట. నెక్స్ట్ మోడల్ వైట్లో లైట్ గ్రే కాన్సెప్ట్ అనమాట. ఇప్పుడు ఇంతకుముందు చూసింది పింక్ సిరీస్ అనమాట. ఇప్పుడు ఇది వైట్ సిరీస్. ఇది కూడా జాన్సన్లో డబుల్ ఛార్జ్ టైల్. దీన్ని కూడా మనము ఆప్షనల్ అనమాట. కొంతమంది ఏమో దీన్ని పూజ రూమ్లో వాడతారు, కొంతమంది ఏమో కిచెన్ రూమ్లో వాడతారు, కొంతమంది ఏమో బాత్రూంలో వాడతారు, కొంతమంది ఏమో ఆఫీస్ పర్పస్ మొత్తం లేయింగ్ చేస్తూ ఉంటారు అనమాట. అలాగా దీన్ని ఏ ప్లేస్లో యూటిలైజ్ చేసినా సరే అద్భుతంగా వస్తుంది. మ్యాక్సిమం దీన్ని ఫ్లోరింగ్కి ఎక్కువగా వాడుతుంటారు. అలా కాకుండా ఆప్షనల్ అనమాట. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇంట్రెస్ట్ తోటి దీన్ని లేయింగ్ చేస్తూ ఉంటారు అనమాట. దీన్ని కనుక లేయింగ్ చేస్తే వైట్ సిరీస్ అవ్వడం వల్ల లైటింగ్ తక్కువగా ఉన్న ప్లేస్లో కనుక దీన్ని లేయింగ్ చేస్తే అద్భుతమైన లుక్ వస్తుందన్నమాట. ఇప్పుడు మనం చూడొచ్చు 2x4 double ఛార్జర్లో 100% vitrified tile at the same time premium quality అనమాట. దీన్ని లేయింగ్ చేస్తే అద్భుతమైన లుక్ వస్తుంది మన ఇంటికి. ఇప్పుడు మనం చూస్తున్నాము ఐవేరీ కాన్సెప్ట్ అనమాట. ఆల్రెడీ మనము ఈ వీడియోలో పింక్ చూసాము, వైట్ చూసాము, ఐవేరీ కలర్ చూస్తున్నాం అనమాట. ఈ ఐవేరీలు కూడా మధ్యలో గోల్డ్ కలర్ లేయింగ్ చేసేసి ఆప్షనల్గా ఎక్కడైనా సరే ఇలా లేయింగ్ చేస్తూ పోతే ఆ ఎడ్జెస్ అనేది తెలియకుండా అద్భుతమైన లుక్ వస్తూ చాలా నీట్గా ఉంటుంది. ఎట్ the same time చాలా బాగా లుక్ వస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఫ్రేమ్లో చూడొచ్చు, Pink colour, white colour, ivory colour, ఇలాగా దేనికి దానికి ఒక్కొక్క కస్టమర్కి ఒక్కొక్క హ్యాబిట్ ఉంటుంది అనమాట. కొంతమంది మేము బాగా మెయింటైన్ చేసుకోగలం అంటారు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే వైట్ వేసుకుంటారు, బాగా నీట్గా ఉంటుందని. కొంతమంది ఏం చేస్తారంటే కొద్దిగా 2-3 రోజులకి మెయింటెనెన్స్ 2-3 రోజులు, 4 రోజులు, 5 రోజుల తర్వాత క్లీన్ చేసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు పింక్ కలర్ లైక్ చేస్తారు. ఇంకా కొద్దిగా ఆఫీస్ పర్పస్కి అలాగా యూజ్ చేసే వాళ్ళు ఏంటంటే ఐవరీ కలర్. అలాగా డిఫరెంట్ ప్లేసెస్లో డిఫరెంట్ హ్యాబిట్ని బట్టేసి ఇవి లేయింగ్ చేస్తూ ఉంటారు. ఎక్కడ లేయింగ్ చేసినా సరే యూనిఫామ్గా, హైట్గా, అంటే కంటిన్యూషన్గా ఎక్కువ స్పేస్ ఉండి 2x4ని కనుక లేయింగ్ చేస్తే అద్భుతమైన లుక్ వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి వైట్లోనే లైట్ మబ్బులు మబ్బులుగా అలలుగా క్లౌడీగా ఉంటుందన్నమాట. ఇది వైట్ సిరీస్లోనే డబల్ ఛార్జ్ అయినందువల్ల లుక్ అద్భుతంగా వస్తుంది. ఇప్పుడు మధ్యలో మనం వచ్చేసి గోల్డ్ కాన్సెప్ట్ పెట్టేసాం అనమాట. అంటే ఇప్పుడు మనం చూస్తుందంతా కూడా వాల్ పర్పస్ అనమాట. వాల్ అంటే సపోజ్ పూజ గది concept, at the same time kitchen concept, అలాగే ఎలివేషన్ కాన్సెప్ట్, ఇంకా ఆఫీస్ కాన్సెప్ట్, ఇలాగ వాల్ ఉన్న ప్రతి పర్పస్లోనూ దీన్ని కనుక ఇలా లేయింగ్ చేసుకుంటే చాలా అద్భుతమైన లుక్ వస్తుంది, చాలా రిచ్ లుక్ అనమాట. అంటే ఈ హైలైట్గా ఉంటుంది అనమాట. దీన్ని కనుక లేయింగ్ చేస్తే ఇది సూపర్గా వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి అనదర్ మింట్ సిరీస్ అనమాట. ఇప్పుడు దాకా మనం చూసాం కదా, ఈ ఫ్రేమ్లోనే పింక్ చూసాము, వైట్ చూసాము, అట్లాగే ఐవరీ చూసాము. అలాగే ఇప్పుడు ఇది మింట్ అంటే లైట్గా గ్రీన్ కలర్ వచ్చేస్తుంది అనమాట. ఈ గ్రీన్ కలర్ వచ్చేసి ఇక్కడ అక్కడక్కడ గ్రే కలర్, అక్కడక్కడ గోల్డ్ స్పాట్లు కనపడటం వల్ల దీన్ని కనుక లేయింగ్ చేస్తే మన రూమ్లో చాలా అద్భుతంగా వచ్చేస్తుంది. ఫ్లోర్కి వాడుకోవచ్చు, ఆప్షనల్ అనమాట. దీన్ని ఫ్లోర్కి వాడుకోవచ్చు, ఎట్ the same time వాల్కి వాడుకోవచ్చు, ఎలివేషన్ పర్పస్ వాడుకోవచ్చు. ఎక్కడ వాడినా సరే చాలా లుక్ వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి అనదర్ వచ్చేసి ఇంకోటి వచ్చేసి స్ట్రైట్ లైన్ కాన్సెప్ట్ అనమాట. ఇది సిరా కంపెనీలో జీవీటీ అనమాట. ఇది చూస్తే చాలా చాలా నీట్గా చాలా బాగుంటుంది. ఇది లేయింగ్ చేస్తే చాలా బాగా వచ్చేస్తుంది అనమాట.
ఇంతకుముందు ఇదే సిరీస్ని వైట్లో చూసాం అనమాట. ఇప్పుడు లైట్ క్రీమ్ కలర్లో చూస్తున్నాం అనమాట. ఇది చాలా బాగా లుక్ వచ్చేస్తుంది. అంటే కొంతమంది ఏంటంటే మెయింటెనెన్స్ కొద్దిగా ఇబ్బందిగా ఉండేవాళ్ళు ఏం చేస్తుంటారంటే దీన్ని వాడుతుంటారు అనమాట. అంటే వైట్ ఏంటంటే కొద్దిగా ఎట్టయినా సరే మెయింటెనెన్స్ కొద్దిగా కష్టంగా ఉంటుందని చెప్పేసి కొద్దిగా లైట్ క్రీమ్ కలర్ని వాడుతూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి పింక్ కాన్సెప్ట్. ఈ పింక్ కాన్సెప్ట్ వచ్చేసి లేయింగ్ చేస్తే అద్భుతంగా వచ్చేస్తాయి. దీన్ని ఫ్లోరింగ్ లేయింగ్ చేసిన అద్భుతంగా వస్తాయి. అట్ the same time ఎలివేషన్కి లేయింగ్ చేసిన అట్లా ఎక్కడైనా సరే ఎక్కడ టైల్ లేయింగ్ చేసినా ఆప్షనల్ కాబట్టి ఇది చాలా బాగా వచ్చేస్తుంది. వాల్ టైల్స్ లాగా దీన్ని బాగా యూటిలైజ్ చేస్తూ ఉంటారు అనమాట. దీన్ని లేయింగ్ చేస్తే చాలా బాగా లుక్ వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి లైట్ గ్రే షేడ్. ఇది యాక్చువల్గా వైట్ మీద గ్రే రావటం వల్ల, గోల్డ్ బార్డర్ పెట్టడం వల్ల చాలా అద్భుతమైన లుక్ వస్తుంది అనమాట. మనం గనక ఎలివేషన్కి లేయింగ్ చేసేటప్పుడు పర్టికులర్గా ఈ సిరీస్ని కనుక చూజ్ చేసుకుంటే చాలా రిచ్ లుక్ వస్తుంది, చాలా నీట్గా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. దీన్ని చాలా బాగా అంటే మనకి బాగా సేల్ ఎక్కువగా ఉండే మెటీరియల్ ఏంటంటే ఇది ఎక్కువగా ఉంటుంది. ఇది Johnson company double charged premium quality tiles మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి గ్రే కాన్సెప్ట్ అనమాట. ఈ గ్రే కాన్సెప్ట్ని కూడా ఎక్కడ యూజ్ చేసినా సరే, I mean అంటే టైల్ వేసే ప్లేసెస్లో ఎక్కడ యూజ్ చేసినా సరే చాలా అద్భుతమైన లుక్ వస్తుంది. ఇది జాన్సన్ కంపెనీ డబల్ ఛార్జ్డ్ అయిన వల్ల మ్యాక్సిమం 10 mm థిక్నెస్ వరకు కవర్ అయి ఉంటుంది. డీసీ పైన లేయర్ వచ్చేసి మనకి 4 to 5 mm cover అవుతుంది అనమాట. చాలా అద్భుతంగా లుక్ వస్తుంది. దీన్ని ఫ్లోరింగ్ అయినా వేసుకోవచ్చు, కిచెన్ ప్లాట్ఫామ్కైనా వేసుకోవచ్చు, కిచెన్ వాల్కైనా వేసుకోవచ్చు, at the same time TV బల్లకైనా వేసుకోవచ్చు, టీవీ బ్యాక్ సైడ్ అయినా వేసుకోవచ్చు. ఇలాగ ఎక్కడైనా సరే కొద్దిగా అంటే యూటిలైజేషన్ అండ్ టీవీ కబోర్డ్లు వచ్చే ప్లేసెస్లో ఈ దీన్ని కనుక వేసుకుంటే చాలా లుక్ వచ్చింది. యాక్చువల్గా అందరూ హెవీగా బ్లాక్ లేయింగ్ చేస్తూ ఉంటారు, కానీ ఇలాగా లైట్ గ్రే కలర్ వచ్చి కనుక లైక్ చేస్తే లైటింగ్ వేసినప్పుడు మన టీవీకి, టీవీ బ్యాక్ సైడ్కి చాలా లుక్ వస్తుంది. ఇది చాలా వరకు చాలా మంది ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఇది బాగా నీట్గా వచ్చేస్తుంది అనమాట. మీరు చూడొచ్చు ఈ ఫ్రేమ్లో. ఇంతవరకు మన S tile YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you for watching. ఇట్లు మీ Veeranjaneya tile shop, Vippagunta road, Kandukur. Thank you for watching.